Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో మీకు సేవింగ్స్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తీసుకొచ్చాను. దానికి సంబంధించి మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మీరు కూడా చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. రూట్ మార్చిన సైబర్ నేరగాళ్లు జంప్ డిపాజిట్ పేరుతో మోసాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. దాని గురించి ఇప్పుడు మీకు పూర్తిగా వివరిస్తాను. సైబర్ నేరగాళ్లు రూట్ మార్చుతున్నారు. ఇప్పుడు కొత్తగా రీఫండ్, క్యాష్ బ్యాక్ పేరుతో డబ్బులను కొట్టేస్తున్నారు. ఏపీకే ఫైల్స్ను పంపించి బ్యాంక్ ఖాతాను ఖాళీ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లకు వచ్చే వాటిలో ఈ తరహా మోసాలపై 80% ఫిర్యాదులు ఉంటున్నాయని పోలీసులు చెబుతున్నారు. యూపీఐ చెల్లింపుల్లో ప్రపంచంలోనే భారత్ అగ్రస్థానంలో ఉంది. ప్రతి నెల 1800 కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్నాయని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ సంస్థ తన నివేదికలో వెల్లడించింది. ప్రపంచంలో రియల్ టైమ్ డిజిటల్ చెల్లింపుల్లోనూ 50% ఒక్క మన దేశంలోనే కొనసాగుతున్నాయని నివేదికలు చెబుతున్నాయి. ఇంత పెద్ద మొత్తంలో లావాదేవీలు జరుగుతున్నందువల్ల సైబర్ నేరగాళ్లు భారత్ను ఎంచుకున్నట్లు తెలుస్తున్నది. యూపీఐ యాప్లో డబ్బులు వచ్చాయని మెసేజ్ వస్తుంది. మనం చెక్ చేసుకోగానే మన బ్యాంక్ ఖాతా ఖాళీ అవుతుంది. వాస్తవానికి వాళ్ళు పంపించేది మనీ రిక్వెస్ట్ మెసేజ్ మాత్రమేనని సైబర్ సెక్యూరిటీ బ్యూరో తెలిపింది. ఇలా డబ్బులు వచ్చాయని మెసేజ్ లేదా సూచనలు రాగానే బ్యాలెన్స్ చెక్ చేసుకోవద్దని అధికారులు సూచిస్తున్నారు. బ్యాలెన్స్ చెకింగ్ కోసం యూపీఐ పిన్ ఎంటర్ చేయగానే డబ్బులు మన ఖాతాలో నుంచి అవతలి వ్యక్తులకు పోతాయని అధికారులు చెబుతున్నారు. ఇలాంటి ఘటనలపై ఇప్పటికే పలు ఫిర్యాదులు అందినట్లు సైబర్ బ్యూరో అధికారులు వెల్లడించారు. సైబర్ క్రైమ్లో మోసపోయిన వెంటనే సైబర్ సెక్యూరిటీ బ్యూరోను సంప్రదించాలని సంబంధిత అధికారులు సూచిస్తున్నారు. ఏదైనా లావాదేవీలో మోసం జరిగిందని భావిస్తే వెంటనే 1930కు ఫిర్యాదు చేయాలని చెప్తున్నారు. గోల్డెన్ అవర్ అనేది చాలా ముఖ్యమని, ఫిర్యాదు వెంటనే చేసినట్లయితే లావాదేవీలు జరిగిన అకౌంట్లో గుర్తించి వెంటనే ఫ్రీజ్ చేయొచ్చని సైబర్ బ్యూరో వెల్లడించింది. cyber crime నేరాల్లో 70% కాంబోడియా వేదికగా జరుగుతున్నాయని, తర్వాత దుబాయ్, చైనా దేశాల్లో జరుగుతున్నట్లు నేషనల్ cyber crime గుర్తించింది. సైబర్ నేరగాళ్లు విదేశాల నుంచి ఏపీకే ఫైల్స్ను పంపిస్తూ ఫోన్లను హ్యాక్ చేస్తున్నారు. ట్రేడింగ్ యాప్, పెట్టుబడి మోసాలు, లోన్ యాప్, ఇంకా పలు విధాలుగా బ్యాంక్ ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ఈ తరహాలోనే ఇప్పుడు కొత్తగా జంప్ డిపాజిట్ చేరింది. మనీ రిక్వెస్ట్ యూపీఐకి మెసేజ్ పంపించి డబ్బును లూటీ చేస్తున్నారు. ఈ తరహా మోసాలపై జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకొని జాగ్రత్తగా ఉంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.